దేవుని ఆజ్ఞలు పాటించువారు జీవింతురు, జీవింతురు. దేవుని ఆజ్ఞలు పాటించువారు జీవింతురు, జీవింతురు. యేసుని వాక్కులు చాటిన వారు సేవకులు సాక్షులు. హల్లెలూయా పిత హల్లెలూయా సుత హల్లెలూయా ఆత్మ. గట్టిగా హల్లెలూయా పిత హల్లెలూయా సుత. మనం సిలువు గుర్తేసేదే పాట, కొత్త ఏం కాదు. ఏంటది? పిత పుత్ర పవిత్రాత్మ, అదే కదా ఉంది. అందుకని వాటినే జ్ఞాపకం చేసుకుంటూ గట్టిగా పాట అందరూ కలిసి పాడండి. హల్లెలూయా పిత హల్లెలూయా సుత హల్లెలూయా ఆత్మ హల్లెలూయా పిత హల్లెలూయా సుత హల్లెలూయా ఆత్మ. దీన మనస్కులు ధన్యులు, దేవుని రాజ్యం వారిది. గట్టిగా పాడాలి అందరూ. దుఃఖితులెల్లరూ ధన్యులు, ఓదార్చబడుదురు నిత్యము. దుఃఖితులెల్లరూ ధన్యులు, ఓదార్చబడుదురు నిత్యము. హల్లెలూయా పిత హల్లెలూయా పిత హల్లెలూయా సుత హల్లెలూయా ఆత్మ హల్లెలూయా. హల్లెలూయా పిత హల్లెలూయా హల్లెలూయా ఆత్మ హల్లెలూయా. దేవుని ఆజ్ఞలు పాటించువారు జీవింతురు, జీవింతురు. యేసుని వాక్కులు చాటిన వారు సేవకులు సాక్షులు. హల్లెలూయా పిత హల్లెలూయా సుత హల్లెలూయా ఆత్మ.
వినమ్రులెల్లరూ ధన్యులు, భూమికి వారు వారసులు. వినమ్రులెల్లరూ ధన్యులు, భూమికి వారు వారసులు. నీతి పరులు ధన్యులు, సంతృప్తి వారు పొందును. నీతి పరులు ధన్యులు, సంతృప్తి వారు పొందును. హల్లెలూయా పిత హల్లెలూయా సుత హల్లెలూయా ఆత్మ హల్లెలూయా పిత హల్లెలూయా సుత హల్లెలూయా ఆత్మ హల్లెలూయా. దయగలవారు ధన్యులు, దయగల మకుటం వారిది. దయగలవారు పాడాలందరూ. దయగల మకుటం వారిది. నిర్మల హృదయలు ధన్యులు, దేవుని సదా దర్శింతురు. నిర్మల హృదయులు ధన్యులు, దేవుని సదా దర్శింతురు. హల్లెలూయా. పాడాలి, అందరూ పాడాలి, గట్టిగా గట్టిగా పాడాలి. హల్లెలూయా పిత హల్లెలూయా సుత హల్లెలూయా ఆత్మ హల్లెలూయా. శాంతి నిర్మాతలు ధన్యులు, దేవుని పుత్రులుగా ఉందురు. శాంతి నిర్మాతలు ధన్యులు, దేవుని పుత్రులుగా ఉందురు. వేద హింసితులు ధన్యులు, దేవుని రాజ్యం వారిది. వేద హింసితులు ధన్యులు, దేవుని రాజ్యం వారిది. హల్లెలూయా పిత హల్లెలూయా సుత హల్లెలూయా ఆత్మ హల్లెలూయా. హల్లెలూయా పిత హల్లెలూయా సుత హల్లెలూయా ఆత్మ హల్లెలూయా. దేవుని ఆజ్ఞలు పాటించువారు జీవింతురు, జీవింతురు. యేసుని వాక్కులు చాటిన వారు సేవకులు.